बोलो भारत माता की जोर है <laughs> बोलो भारत <पारेश> माता की <laughs> गोका का भी मुरली साहब है ना जल्ला बीजेपी के अध्यक्ष और उपाध्यक्ष और सर्व सदस्य सभी के आगमन से में आश्रम था कलाराम जिला निजी सेना के अध्यक्ष राजा सम्मान अपासा तुलगोड़ा हो रहे हैं सम्मान ने मानते तुलगोड़ा हो అంకలిగివరే సుభాష్ రౌడీ ధవన్వ్రే క్ పటీలవరే శంకరగౌర పాటిల్ పిఎస్ చైర్మన్ే గీల్కూర్వరే శంకరవర పాటిల్ ఎస్ ఇవే సమస్త ఎరడూ తాలూకా ఎలా అధ్యక్ష ఉపాధ్యక్ష్యకర్త సదస్యే మొల ఆగరం నా స్వగత వస్తా ఇవన్న కార్యక్రమం ఓడి అక్టోబర్ హత తారీఖు బెళగ్ బిసి బ్యాంక్ చునవణ ఫిక్స్ ఈ కనాపూరు బెళగ్ రాందర్గ్ నిన్నీ సౌద్యూటింగ్ ఇవన్న దుర్గా మీటింగ్బెట్టు లక్ష్మీదేవ జాతర ముందు నర కిందూరు బైగల్ రైబా చింబాణి ఎంఎల్స్ ఎంఎల్లీ జిల్లా పంచాయతీ తాలూకు పంచాయతీ యావదే చునవణ దేవస్థానం అదే అనంతరం ஈகாத இப்பத்தை இப்போ சாலு ஐநூறும் கோடி சாலிகொட்டி எழுவத்த ஐநூறி சாலையே இது ரெத்தின் அனுகூல ஆரோக்கர ஜீரோ பர்செண்ட் பட்ஜெட்டி ரைத்தின் அனுகூல ஆந்தின தினமாதிரி இன்னும் எழுவை சால சீக்கிரோச்சின் அனுகூலங்கள் சோசைட்டோ ரைத்தா இலாக்கை நம்ம குரூப்போ நம்ம வீட்டுக்கு ஆக்டு அந்த நீங்கள் கலசா மாக்கெல்லாம் గోకీ అభ్యర్థి వినంతి అదర్ జావందోడ్లీ గోకడేట్ సెప్టెంబర్ ఇవన్నె చర్చి ఫైనల్ జులై తగ్గించి సెప్టెంబర్ బాగా బరీ సొసైటీ ్యాంక్ ప్రతి ఇష్టూ సొసైటీ ಕ್ಷೇತ್ರ ಅದರ ತಾಲೂಕು ಯೋಕಾ ನೀವು ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಮಂದಿ ಗೋಕಾಕ್ ಓಟಾಡೋಕ್ಕೆ ಬರ್ತೀನಿ ಈ ಕಡೆ ಅಥವಾ ಕೇಳಿ ಲಂಡಿನ್ ಮಾರ್ಗಿ ನೀವೆಲ್ಲ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ಗಳು ಗೋಕಾಕ್ ಅಂದ್ರೆ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ ಓಟಾಡಕ್ಕೆ ಬರ್ತೀನಿ ಮೂಡಲಿಗಾಲ ಐವತ್ತೈದು ಸೊಸೈಟಿ ತರಕಾರಿ ಮತ್ತೊಂದು ಬರ್ತೀನಿ ಅದಕ್ಕೆ ನಾನು ಇವತ್ತು ಗೋಕಾಕ್ ಕ್ಷೇತ್ರದ ಇಪ್ಪತ್ತೈದು ಸೊಸೈಟಿ ಅವ್ರನ್ನ ಕರೆದೀನಿ ಮೂಡಲಿಗಾವನ್ನ ಎಲ್ಲ ಕರೆದೀನಿ ಅದಕ್ಕೆ ಎಲ್ಲ ಕಡೆ ಒಳ್ಳೆಯ ಮಾಡಿ ನಮ್ಮ ఏమే తొందర ఆతాయి త్రాసు నెవెల్ కర్చ మాట్లా తి చునవణ ఆశీర్వాదపడీ మరణిందీ ఈ చునవే యోగ్య అభ్యర్థి నిల్స్తి త ఆశీర్వాదపడే మొదసే చునవణ ఈగే తమ అభ్యర్థి ఆశీర్వాద ముంద్రెలాంక్ సుమారు ఆరు సవర కటి బ్యాంక్ సుమారు సవరూరు కోటి రైతు జీరో పర్సెంట్ సాల కొట్ట ముందా ఆరు సవర కో డిపార్ట్ ఎండ్ సోటి సూర్ కోటి అంతా కొట్ట సాల ఇంకా జాస్తి మైతికి అనుకూల ఉద్దేశ్ కడిట్ మిం ఎంత బ్యాంక్ జనరు విశ్వాసీ అదకెలాగారు అరవింద్ పాటిల్ శుభాబు ఎలా డైరెక్ట్ టీమ్ ఆగి చోసారు ముందు దినా అతి ఇన్నుచ్చిన చోసీ ఇలా క్రమంలో ఇవ్వండి చునవణ ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ಬಿಟ್ಟು ನಾವ್ ಎಂಥದ್ದಲಾ ನಿಮ್ ಆಶೀರ್ವಾದ ಅದೇ ಹದಿನಾರು ಸೀಟಿಗೆ ಚುನಾವಣೆ ಹದಿನಾರು ಸೀಟನ್ ನಿಮ್ಗೆಲ್ಲರೂ ಆಶೀರ್ವಾದದ ಒಂದು ಹದಿಮೂರು ಸೀಟ್ ನಮ್ ಕೊಟ್ಟು ಗೆಲ್ಲಿಸ್ತಾ ಇರ್ಬೇಕಂತ ನಾವು అది ఇది ముందరూ దయమా ఇన్నొంత ఇల్ టైమ్ తగితే యకంద ఎలా కంప్ ఎలా సొసైటీ పర్సన్ మొత్తం భేటీ ఎల్గూ భేటీ ఎలా సొసైటీ చేర్మన్ ఉపాధ్యక్ష సెక్రెటరి కమిటీ మెంబర్ ఎల్ బంద అది మంత్ కిస్ ఎలా కంప్ సప్రేట్స్ ఆ రూపేట్ మాట్లాడుకో తమ్మల్ని వినంతి యాకంద్ర ఈ వర్ష నేకంద్రె ನಮ್ಮ ತಾಯಿ ಲಕ್ಷ್ಮಿ ತಾಯಿ ಯಾಕಂದರೆ ಅದಕ್ಕೆ ನಾವು ಬರೋದ್ರಿಂದ ಹುಡುಗುಂಪು ಕಾರ್ಯಕ್ರಮ ಅಂತ ಹೇಳಿ